నీకెంత దేవుని వాక్యం తెలుసు అన్నది కాదు, తెలిసిన వాక్యంలో ఎంత విధేయత చూపించావు అన్నది కావాలి. మనలో కొంతమంది క్విజ్లో మెడల్స్ తెచ్చేసుకుంటారు. మనలో కొంతమంది వాక్యం చెప్పుతుంటే పాస్టరు రిఫరెన్స్ తీయకముందే గబగబా చదివేస్తా ఉంటారు. దాంతో మనం ఏమనుకుంటాం తెలుసా? బైబిల్ బాగా చదువుతాండి, బైబిల్ బాగా చదువుతాడండి. నో, నాలెడ్జ్ కాదు కావాల్సింది దేవుడికి. దేవుడికి కావాల్సింది ఏంటి తెలుసా? గాడ్ వాంట్స్ ఒబీడియన్స్, విధేయత. లేదు అనుకున్నాడు. మనలో కొంతమంది పదాల ద్వారా పవిత్రతను చూపిస్తానికి ప్రయత్నం చేస్తారు. ప్రైజ్ లార్డ్ బ్రదర్, హల్లెలూయా అని అన్నాడు. కొంచెం పెదాలు నాలుక హల్లెలూయా అంటూ ఉంటారు సార్ కొంతమంది. మీరు అన్నారు ఎవడన్నా హల్లెలూయా బ్రదర్, హల్లెలూయా బ్రదర్. నీ స్లాంగ్ తో పడేయడానికి ఇదేమన్నా పౌరాణిక సినిమా అనుకున్నావా? అది పరిస్థితి. డ్రామా ఎవడు ముందురా నువ్వు? ఎవడు ముందురా డ్రామా? ఎవడు ముందు వేస్తున్నావు నువ్వు? ఎవడు వాక్యం నువ్వు చెప్పేది? సత్యవంతుడైన దేవుడు వాక్యం చెప్తే నీ ఫేస్ మీద ట్రూత్ ఉండాలా?